ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం. బహుళ త్రయోదశి పగలు ఒకటి ముప్పై ఏడు వరకు కలదు. ఉత్తరా నక్షత్రం సాయంత్రం ఆరు ముప్పై వరకు కలదు. సూర్యోదయం ఐదు యాభై, సూర్యాస్తమయం ఐదు నలభై ఒకటి. ఐంద్రయోగం వణిజకరణం. రాహుకాలం సాయంత్రం నాలుగు ముప్పై నుండి ఆరు వరకు కలదు. యమగండకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి ఐదు పదిహేను వరకు కలదు. ఉదయం వర్జం తెల్లవారుజామున మూడు ఇరవై నుండి ఐదు వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం పది యాభై నుండి పన్నెండు యాభై ఏడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది ముప్పై వరకు కలదు. సాయంత్రం మరియు ఐదు నుండి ఆరు వరకు ఉంటుంది. ఈరోజు విశేషంగా మాస శివరాత్రి కనుక ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం చేసి ఈశ్వరునికి వివిధ రకములైనటువంటి పళ్ళ రసాలతో, పంచామృతాలతో, భస్మముతో, బిల్వదళాలు మరియు గంగాజలముతో అభిషేకం చేసి పచ్చి ఖర్జూరాలు మరియు నారికేలం, కొబ్బరి తురుము మరియు రవ్వ కేసరి నైవేద్యం సమర్పించిన విశేషమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ మంత్రాన్ని అందరూ జపం చేయండి. ఓం విశ్వేశ్వరాయ వీరభద్రాయ గణనాథాయ ప్రజాపతయే అంబికాపతయే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయటం వలన ఈశ్వరానుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా వ్యవహారములో, వ్యాపారములో అనేక రకాలుగా ఆటంకాలు కలుగుతూ ఉంటే ఈశ్వరుణ్ణి ఎర్ర మందారము పూలతోటి, ఎర్ర చందనముతో మరియు భస్మముతో అర్చన చేసి దానిని నుదుటన ధరించడం వలన మీ యొక్క పనులలో ఆటంకాలన్నీ తొలగిపోయి సకల సుఖశాంతులు అనేటివి కలుగుతాయి. దంపతులు ఈ యొక్క తిలకాన్ని ధరించడం వలన అనుకూలమైనటువంటి దాంపత్యం అనేది కలిగి ఉంటారు. మరియు ఈరోజు అమ్మవారిని కస్తూరి కస్తూరి పసుపుతో పూజించిన సకల సౌభాగ్యాలు కలగగలవు. ఇష్టమైనటువంటి వధువు కానీ వరుడు కానీ లభించగలరు. సంతానం కోసం దంపతులు ఈరోజు శివుణ్ణి వెన్నపూసతో అభిషేకం చేసి దానిని సేవించినట్లయితే మంచి సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. మరి కాబట్టి ఈ విధంగా ఈ రోజును మీరు మంచిగా ఉపయోగం చేసుకోండి. పరమశివుని యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. మరి ఇప్పుడు రాశి ఫలితాలని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు.
ఈరోజు ఈ రాశి వారికి చుక్కలపైన చందమామ ఉన్నట్టే గ్రహచార స్థితి అనేది ఉంటుంది. చంద్రుడు లాభస్థానంలో ఉండటం వలన ఆర్థికమైనటువంటి పరిస్థితులు మెరుగుపడతాయి. విద్యార్థులు పరీక్షలలో మంచి మార్కులు సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉన్నతాధికారుల ప్రోత్సాహం అనేది బాగా లభిస్తుంది. ఫైనాన్స్ పరంగా అప్పులు తిరిగి వస్తాయి. మహిళలు ఇంటి పనులతో పాటు చిన్న ప్రయాణాలకి అవకాశం అనేది ఉండగలదు. ఆరోగ్యం అనేది బాగుంటుంది. కానీ ఆహారంలో జాగ్రత్త చాలా అవసరం. ద్రవ పదార్థాలు మీరు ఎక్కువగా తీసుకోవాలి. మసాలా పదార్థాలు కొన్ని రోజులు మానేయడం చాలా మంచిది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి పనులు చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రాజయోగాన్ని సూచించే గ్రహస్థానం అనేది ఉంది. విద్యార్థులకు ప్రతిభ ప్రదర్శించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగాలలో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ వార్తలు మీరు వినవచ్చు. వ్యాపారంలో పెట్టుబడులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ పరంగా కొంత లాభం ఉన్నా ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. మహిళలకు కుటుంబంలో గౌరవం అనేది పెరుగుతుంది. వారికి సంబంధించిన పనులలో మంచి లాభాలు మీకు కలుగుతాయి. అన్ని రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు సాగిస్తారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఇంట్లో పెద్దల ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త శ్రద్ధ చూపాలి. ఓం మహామృత్యుంజయాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చెయ్యండి. చంద్రగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క లాభాలు మీకు కలిగి మంచి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. చదువులో ఏకాగ్రత పెంచాలి. ఉద్యోగస్తులు అనుకోని పనిభారం మీకు ఎదుర్కావచ్చు. వ్యాపారవేత్తలు పెద్ద పెట్టుబడుల కంటే చిన్న లావాదేవీలను మీరు చూసుకుంటే చాలా మంచిది. ఫైనాన్స్ రంగంలో జాగ్రత్త చాలా అవసరం. మహిళలకు చిన్న చిన్న మాటలతో విభేదాలు రావచ్చు వారి యొక్క వ్యాపారంలో. కాబట్టి తగు జాగ్రత్తగా వారి యొక్క పనిలో ఉండాలి. మరియు ఎదుటి వారితో వాదులాటకు దిగవద్దు. గ్రహస్థితి బాగాలేదు కాబట్టి కోపం, ఆవేశం తగ్గి ఉండాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. మృదు స్వభావం పాటించాలి. వినయంగా మాట్లాడాలి. అందరితోటి తగు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే గ్రహచార స్థితి అనేది అనుకూలంగా ఉంటుంది. మరి కాబట్టి బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన ఫలితాలు శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. మిత్రుల సహకారం మీకు లభిస్తుంది. వ్యాపారంలో పాత బాకీలు మీకు వసూలు కాగలవు. ఫైనాన్స్ పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. మహిళలకు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వారు చేస్తున్నటువంటి పనులు వ్యాపారం మంచి లాభాలు కలిగి ఉంటాయి. Electrical, computer, welding, winding, motor mechanic, driving మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి వారి యొక్క వ్యాపారములు అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మంచి ధనలాభం కలిగి వారు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది సాధించగలరు. ఓం నమో భగవతే సూర్యనారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. అందరూ కూడా మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలంగా ఉన్నా కానీ తగు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువులో కొద్దిగా శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులు సహోద్యోగులతో మాటలలో జాగ్రత్త వహించాలి. అంటే అధికారిక అధికారులతో కొద్దిగా స్నేహంగా ఉంటూ ఉండాలి. తొందరపాటు పనులు అనేటివి చేసుకోకూడదు. ఫైనాన్స్లో అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మహిళలకు గృహకార్యాలు ఎక్కువగా ఉంటాయి. వారు చేస్తున్నటువంటి పనిలో అధికమైన లాభాలు కలిగి మంచి ధనలాభం అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి పనిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి సంతోషమైన జీవనం మీరు సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అనుకోని విధంగా ధనవృద్ధి అనేది కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యా, ఉద్యోగం, వ్యాపారంలో మంచి పరిణామాలు మీకు ఎదురు కాగలవు. విద్యార్థులు స్కాలర్షిప్ పొందవచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల వలన గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో విస్తరణ అనేది అవసరం. ఎక్కువగా దాన్ని విస్తరించుకోవాలి. దానివల్ల ప్రయోజనాలు అనేవి మీకు కలుగుతాయి.
ఎప్పుడు కూడా ఈరోజు మొత్తం శుభవార్తలు మీరు వింటారు. మీరు చేసేటువంటి వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఆరోగ్యం సుస్థిరంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి కొద్దిగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఓం గం గణపతయే నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చెయ్యండి. మరియు పెసర్లు మరియు బియ్యం దానం చేయడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారములు, వ్యవహారములు కొత్త అవకాశాలు మీకు తలుపు తడతాయి. విద్యార్థులు కొత్త సబ్జెక్టులపై ఆసక్తి పెంచుకుంటారు. ఉద్యోగాలలో మార్పులు అనుకూలమవుతాయి. వ్యాపారంలో లాభాలు రాగలవు. ఫైనాన్సులో పెట్టుబడులు సురక్షితంగా ఉంటాయి. మహిళలకు కుటుంబంలో ఆనందం, బంధువుల యొక్క కలయిక, ప్రయాణాలు అనుకూలం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీ యొక్క జీవితంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ప్రతినిత్యం మీరు చేసేటువంటి యొక్క వ్యాపారాలు, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి అభివృద్ధి పదంలో ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా కానీ మీరు అవి దాటుకొని మీ యొక్క గమ్యాన్ని మీరు చేరుకుంటారు. విద్యార్థులు క్రమశిక్షణ పాటిస్తే చాలా మంచిది. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం అనేది మీకు ఉండవచ్చు. వ్యాపారంలో భాగస్వాములతోటి విభేదాలు అనేటివి నివారించుకోవాలి. సఖ్యతగా మెలగాలి. వారితోటి మంచి పనులు మీరు చేయించుకునే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. ఫైనాన్స్ పరంగా ఆదాయంలో ఖర్చులు సమానం ఉంటాయి. ఫైనాన్స్ పరంగా ఆదాయం మరియు ఖర్చులు సమానంగా ఉంటాయి. మహిళలకు మానసిక ప్రశాంతత చాలా అవసరం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురుగ్రహం యొక్క అనుకూలత వలన ధనం, లాభం, పుత్ర వ్యవహారం, మీ యొక్క వ్యాపారంలో లాభాలు ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీరు పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు మీకు రావచ్చు. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఫైనాన్సులో లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు దానిలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలే వస్తాయి. మరియు మహిళలకు కొత్త ఆభరణాలు, గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయగలరు. అన్ని రంగాల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఏ పనిలోనైనా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ కూడా ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి గురుగ్రహానికి అభిషేక పూజాలాన్ని జరిపించుకొని శనగలు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా శ్రద్ధతో ముందుకు సాగాలి. విద్యార్థులు చదువులో శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో మరియు వ్యవహారంలో, ఫైనాన్సులో అప్పులు తగ్గించుకునేందుకు ప్రయత్నం చేసుకోవాలి. మహిళలకు గృహ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఆవేశం అనేది తగ్గించుకుంటే ఇంకా ముందుకు మీరు సాగగలరు. కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైన ఇబ్బందులు కలిగే గ్రహస్థితి కలదు. కావున ఓం శం శనేశ్వరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శని యొక్క స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీ యొక్క వ్యవహారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి అనేది చెందుతుంది. వ్యవహార వ్యాపారాలన్నీ అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విద్య, ఉద్యోగం మరి ఇత్యాది విషయాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన మిత్రత్వం ఏర్పడి వారికి తగ్గ మంచి స్థానం అనేది వారికి లభించగలదు. మరియు అనేక రకాల మిత్రులతోటి మంచి వారితోటి పరిచయాలు అనేటివి ఏర్పడగలవు. అన్ని రంగాల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం సాగించగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు సృజనాత్మక సిద్ధితో ముందుకు వెళ్ళాలి. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశాలు వ్యాపారంలో వస్తాయి. కొత్త ఆర్డర్లు మరియు అవకాశాలు ఎక్కువగా రాగలవు. ఫైనాన్సులో అధికమైన లాభాలు కలగగలవు. పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. బంధువుల నుంచి బహుమతులు మీకు రావచ్చు. మరియు మీ యొక్క కుటుంబంలో అన్ని దోషాలన్నీ కూడా తొలగిపోయి, వ్యతిరేక భావాలన్నీ తొలగిపోయి మంచి మైత్రి ఏర్పడి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, electric tailoring, fashion designing, embroidery, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, తినుబండారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభసాటిగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.